నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం. మొత్తానికి పాస్టర్ అజయ్ కుమార్ అలియాస్ ఎర్రప్ప మద్దిశెట్టి ఇతను బహిరంగ క్షమాపణ చెప్పాడు. ఏదైతే హిందువుల్ని ఆ, మొగోళ్ళు మీరు బొట్టు పెట్టుకుంటారా నా కొడకల్లారా, ఆ మీకు మొగుళ్ళు ఎవర్రా అన్న వీడియో ఏదైతే రిలీజ్ అయిందో దానిపైన నిన్నటి దినం మేము తిరుపతి ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది అతని పైన. ఈ కంప్లైంట్ విషయం తను తెలుసుకున్నాడు. బహిరంగ క్షమాపణ చెప్పాడు హిందువులకి. నేను హిందువుల్ని దూషించడం, మాట్లాడడం తప్పయింది, దయచేసి నన్ను క్షమించండి అంటూ తను ఒక వీడియో కూడా మాకు పంపించడం జరిగింది.
ఏ హిందూ దేవి దేవతలను నేను కించపరుచున్నా, హిందువుల మనోభావాలను నేను కించపరుచున్నా, మనస్ఫూర్తిగా అడుగుతున్నాను, దయచేసి నన్ను క్షమించండి.
ఇది చాలా శుభ పరిణామం. ఎందుకంటే ప్రతి తప్పు తెలుసుకోవాలి ఎవరైనా కానీ. తెలుసుకున్న తర్వాత మార్పు అనేది ఖచ్చితంగా రావాలి. మార్పు లేకుండా మళ్ళీ హిందువుల మీద గాన ఈ విధంగా అవాకులు చవాకులు పేలితే తగిన శాస్తి జరుగుతుందని మరొక్కసారి తెలియజేస్తున్నా. ఏ ఒక్క మతాన్ని ఇంకో మతం దూషించాల్సిన పని లేదు. ఏదైనా తప్పులున్నాయా ఎత్తి చూపించండి, ఏం తప్పులున్నాయా అని, ఎవరు చేశారు ఏంటని తెలుస్తుంది. అంతేగాని ఈ విధంగా అనవసరంగా హిందువుల్ని ఒక మతం టార్గెట్ గా పెట్టుకొని మత మార్పిడుల కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఇక మీద ఏమాత్రం ఉండకూడదని నేను మరొక్కసారి కోరుకుంటున్నా ప్రతి ఒక్కరిని. దయచేసి మా హిందువులు ఎవరి జోలికి వెళ్ళట్లేదు. అలాగని హిందువులు జోలికి వస్తే గతంలో లాగా జపం చేసుకునే గాంధీ జపం చేసే వ్యక్తులం కాదు ఇప్పుడు మేము. గతంలో లాగా ఒకరు కొడితే కొట్టించుకోవాలా, తిడితే తిట్టించుకోవాలా, చంపితే చచ్చిపోవాలనే గాంధీ సిద్ధాంతం పాటించే హిందువులం కాదు ఇప్పుడు మేము. యుగ పురుషుడు కారణ జన్ముడు నరేంద్ర మోడీ గారి సారథ్యంలో భారతదేశం ముందుకెళ్తా ఉంది. ఒక భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, శ్రీకృష్ణ దేవరాయలు, జై శివాజీ జై సంభాజీ అంటూ ముందుకు కదులుతున్నటువంటి హిందూ సమాజం జాగ్రత్తగా ఉండాలని ప్రతి ఒక్కరూ మా జోలికి రావద్దండి, మేము ఎవరి జోలికి వెళ్ళలేదు ఇంతవరకు, వెళ్ళము కూడా, వెళ్ళేటట్లు చేయొద్దని మరొకసారి నేను ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నా. మరొకసారి అజయ్ ఆ పాస్టర్ అజయ్ బాబు అలియాస్ ఎర్రప్ప మద్దిశెట్టికి నేను మళ్ళీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తను తప్పు తెలుసుకున్నందుకు. తను ఏదన్నా ఉంటే తన మత ప్రచారం తను చేసుకోవాలి కానీ ఇతర మతాల్లో ఏళ్ళు పెట్టడం అనేది పద్ధతి కాదు. మిగతా అందరి పాస్టర్లకు కూడా ఎవరైతే హిందుత్వం మీద పని కట్టుకొని బురద చల్లాలని చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక హెచ్చరిక కావాలి. అదే విధంగా ఇది ఒక మంచి పాఠం కావాలని కోరుకుంటున్నా. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై శ్రీరామ్, ఓం నమః శివాయ, గోవిందా గోవిందా.